హాయ్ అండి. ఈరోజైతే మా ఇంట్లో నేను రాగి సున్నుండలు చేశానండి. ఎప్పుడు మినుములతోనైనా సున్నుండలు, ఈసారి రాగులతో వెరైటీగా ట్రై చేద్దాం కదా అని చేశాను. రాగి సున్నుండలు అయితే చాలా టేస్టీగా వచ్చాయండి, చాలా బాగున్నాయి. సో తప్పకుండా ట్రై చేయండి. రాగులు మన హెల్త్కి చాలా మంచిదండి. ఎందుకంటే మన బోన్కి అండ్ అలాగే మన ఇమ్యూనిటీ సిస్టమ్కి చాలా మంచిది. సో బోన్స్ చాలా గట్టిపడతాయి, ఇమ్యూనిటీ పవర్ని కూడా పెంచుతుందండి. అండ్ అలాగే పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అమ్మ ఆకలి వేస్తుందమ్మా అన్నప్పుడు ఇది ఒక్క సున్నుండ ఇస్తే చాలండి, చక్కగా కడుపంతా నిండిపోతుంది. అండ్ అలాగే ఇది స్నాక్ బాక్సెస్ కూడా కట్టొచ్చు. చాలా సింపుల్ రెసిపీ అండి. సో ఫస్ట్ అయితే రెసిపీ చూసేసేయండి. అండ్ అలాగే mypregancyjourney part14 అండి. ఈ రోజు అయితే నేను మీతో ఒక షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నేను ఈ వీడియో పెడుతుంది వ్యూస్ కోసమో లేకపోతే లైక్స్ కోసమో ఇంకా దేనికోసమో అని మీరు అనుకోవచ్చు. కాకపోతే నేను ఎవరికైనా ఇన్ఫర్మేషన్ వెళ్తుంది కదా అని చెప్పేసి, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి హెల్ప్ అవుతుంది కదా అని చెప్పేసి నేను పెడుతున్నానండి. పీసీఓడి, థైరాయిడ్ ఇటువంటి వాటితో బాధపడే వారికి ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి నేను ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను, ఈ వీడియోస్. సో చాలామంది నెగిటివ్గా తీసుకోవచ్చు, కొంతమంది పాజిటివ్గా తీసుకోవచ్చు. సో నేనైతే హ్యాపీగా ఫీల్ అయింది ఈరోజు ఏమైందంటే, నాకు దగ్గర దగ్గర ఒక వారం రోజులు అయిపోయి ఉంటుంది. సో ఒక అమ్మాయి అయితే ఫోన్ చేసింది నాకు, నాకు తెలిసిన అమ్మాయి. సో ఆ అమ్మాయి ఫోన్ చేసి, అక్క ఎక్కడ చూపించుకున్నారు మీరు చెప్పండి నాకు, నాకు ఇలాగా ఇర్రెగ్యులర్ పీరియడ్ అక్క, 3 ఇయర్స్ అయిపోయింది నేను మెన్సెస్ అయ్యి, సో ప్లీజ్ నాకు చెప్పండి ఎక్కడ అని చెప్పేసి ఆ అమ్మాయి నన్ను అడగడం అయితే జరిగింది. సో నేనైతే అడ్రస్ చెప్పాను. తనైతే వెళ్ళిందో లేదో నాకు తెలియదు కానీ ఇన్ఫర్మేషన్ అయితే అడిగింది. సో నేనైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. తనైతే అక్కడికి వెళ్ళిందో లేదో నాకైతే తెలియదండి. అది పక్కన పెడితే నేను ఈ టాపిక్ మీద వీడియోస్ పోస్ట్ చేయడం వల్లే కదండి తనైతే ఇన్ఫర్మేషన్ అడగగలిగింది. సో చాలామంది ఇటువంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారు. సో వాళ్ళకి ఏం చేయాలో దిక్కుతోచదు, ఎలా ఎటు వెళ్ళాలి, ఏం చేయాలి, ఇది ఏం అర్థం కావు. సో అందుకని చెప్పేసి నేను ఎవరైనా రిజల్ట్ చూసిన తర్వాత పెడితే అవతల వాళ్ళకి యూజ్ అవుతుంది అన్న విధం మీద నేను పెడుతున్నానండి ఈ వీడియోస్. సో ఎవరైనా తప్పుగా అనుకుంటే నేను ఏమీ చేయలేను. సో ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మాత్రం కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో మీరు కూడా విజిట్ అవ్వండి. అండ్ అలాగే చక్కగా మీరు కూడా మీ హెల్త్ని జాగ్రత్తగా చూసుకోండి. అండ్ అలాగే ఈ రోజు అయితే నా ప్రెగ్నెన్సీ జర్నీ పార్ట్ 13 చెప్తానని చెప్పాను కదండి. సో నేనైతే ఐయుఐ సెకండ్ టైం చేసిన తర్వాత ప్రెగ్నెంట్ అయ్యానండి. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఆ తర్వాత నేనైతే స్కాన్కి వెళ్ళానండి. స్కాన్ కూడా చేయించుకున్నాను. బేబీ లోపల ఎలాగుంది, ఫీటస్ ఎలాగుంది మొత్తం అంతా చూశారు. అంతా బాగానే ఉందమ్మా అని కూడా చెప్పారు. సో ఫైనల్గా నాకైతే ఆ స్క్రీన్ మీద లోపల ఉన్న బేబీని చూసేసరికి నా కళ్ళల్లో నీళ్ళు ఆగలేదు, ఆనంద బాష్పాలని చెప్పుకోవచ్చు ఒక మాటల్లో. సో చాలా హ్యాపీగా అనిపించింది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. వాళ్ళు ఇస్తారు కదండి స్కాన్ చేసిన తర్వాత అది కాపీ మనకి. సో అది తీసుకొచ్చి మా ఆయన గారికి కూడా చూపించాను. ఆయన కూడా చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యారు. నెక్స్ట్ టైం అయితే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. రాగి సున్నుండలు అయితే సూపర్గా ఉన్నాయి, తప్పకుండా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.